మహానంది క్షేత్రంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం సామూహిక ఉచిత వరలక్ష్మి వ్రతం నిర్వహిస్తామని ఆలయ అధికారులు తెలిపారు. వరలక్ష్మి వ్రతం కోసం కావలసిన పూజా ద్రవ్యాలు, ప్రసాదాలు భక్తులకు దేవస్థానం అందిస్తామన్నారు. వ్రతం పూర్తయ్యాక ప్రతి మహిళకు సౌభాగ్య తాంబూలాలు, వాయినాలు ఇచ్చి వేదాశీర్వచనం అందజేస్తామని వేద పండితులు రవిశంకర్ అవధాని తెలిపారు. వరలక్ష్మి వ్రతం చేసుకునే ఈ సదావకాశాన్ని ప్రతి ఒక్కరూ వినియోగించుకొని సకల సౌఖ్యాలు, సిరి సంపదలు పొంది వరలక్ష్మి అమ్మవారి కృపకు పాత్రులు కావాలన్నారు.
మహానంది క్షేత్రంలో శ్రావణ మాసం రెండవ శుక్రవారం సందర్భంగా ఆగస్టు 16వ తారీఖున మహానంది క్షేత్రంలో అత్యంత వైభవంగా సామూహిక వరలక్ష్మి వ్రత కార్యక్రమం ఆలయ కార్యనిర్వహణాధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా మహానంది క్షేత్రంలో రెండవ శుక్రవారం ఈ యొక్క వరలక్ష్మి వ్రతం అనేటువంటిది సకల స్త్రీల సౌభాగ్యం కొరకు మన రాష్ట్రంలో ఉన్నటువంటి సకలరు కూడా పుత్ర పౌత్రాదులతో సకల సౌభాగ్యాలతో సిరి సంపదలతో వర్ధిల్లాలి అనేటువంటి సంకల్పంతో ఘనంగా నిర్వహించడం అనేటువంటిది జరుగుతూ వస్తున్నది. అందులో భాగంగా ఈ సంవత్సరం కూడా మనకి రెండవ శుక్రవారం రోజున ఆగస్టు 16వ తారీఖున సామూహిక వరలక్ష్మి వ్రతాలు అనేటువంటిది దేవస్థానం ఆధ్వర్యంలో వైభవంగా నిర్వహించడం జరుగుతుంది.